మరి సమయంలో మన దేవుని స్తుతించి ఆరాధించబోతా ఉన్నాం. క్రైస్తవులుగా మనం ఎప్పుడు వింటా ఉన్న మాట యేసయ్య నామంలో ఎంతో శక్తి ఉందని కదండి. నిజంగానే అనేక విధాలుగా మన జీవితాల్లో యేసయ్య నామంలో ఉన్న శక్తిని మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడన్నా రాత్రి వేళ భయం వేసినప్పుడు ఏం చేస్తామండి? భయపెట్టే కలలు వచ్చేటప్పుడు ఏం చేస్తాము? లేచి యేసునామంలో గద్దిస్తున్నానని ప్రార్థిస్తూ ఉంటాం. అటువంటి చిన్న వాటికైనా మన జీవితంలో వచ్చే పెద్ద రోగాలు, శోధనలు, అపవాది యొక్క తంత్రాలను లయపరచాలన్నా సరే మనం ఏం చేస్తూ ఉంటాం? యేసయ్య నామంలో ఉన్న శక్తిని మనం వాడుతూ ఉంటాం కదండి. మరి రీసెంట్ డేస్లో నేను ఎంతగానో నా యేసయ్య నామంలో ఉన్న శక్తిని నేను ఎంతగానో రుచి చూశానండి. 25 days ago I had an emergency C section. నాకు ఎమర్జెన్సీగా సిజేరియన్ చేయవలసిన పరిస్థితి. అయితే ఆ టైంలో ఈ సాక్ష్యం అంతా చెప్పడానికి ఇప్పుడు సమయంలో లేదు. మరి రానున్న రోజుల్లో నేను మా బాబుని తీసుకొని వచ్చి ఈ సాక్ష్యం చెప్పాలని అనుకుంటున్నాను. అయితే ఈ ఒక్క మాట నేను చెప్తానండి. కరెక్ట్గా ఇంత ఎమర్జెన్సీ సి సెక్షన్ అయిన తర్వాత బేబీ హార్ట్లో ఏమైనా ఇష్యూ ఉండొచ్చేమో, సో ఫీటల్ ఎకోకి తీసుకెళ్దామని చెప్పి వేరే హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉన్న సమయంలో బయట అంబులెన్స్ సౌండ్ వినిపిస్తూ ఉంది. ఇమాజిన్, ఇక్కడున్న ప్రతి తల్లికి ఈ బాధ అర్థమవుతుందేమో అండి కదా. అప్పుడే డెలివరీ అయ్యి ఇప్పటి వరకు బేబీని కనీసం సరిగ్గా చూడడానికి వీలు కాలేదు. ఇప్పటి వరకు బేబీ ఆల్రెడీ NICUలో ఉన్నాడు. మరి ఆ సమయంలో you are still waiting for your baby to come into your arms. Baby ఇంకా చేతిలోకి రావడానికి ఎదురు చూస్తున్న సమయంలో వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలేమో, ఇంకా ఏదైనా సీరియస్ ఇష్యూ ఉందేమో అన్న సమయంలో మరి ఆ బేబీని బయటికి తీసుకెళ్లారు. నేను ఇంకా లేచి నడవలేని పరిస్థితిలో ఉన్నాను. అయితే బయట అంబులెన్స్ సౌండ్ వస్తుంది, అది నాకు తెలుసు నా బేబీని అందులో తీసుకొని వెళ్తున్నారని. నాకు ఎంత హృదయము, నా వేదన నేను మాటల్లో చెప్పలేనండి, నా వేదన నేను మాటల్లో చెప్పలేను. అపవాది ఆ సమయాన్ని ఎంతగానో వాడుకోవడం మొదలుపెట్టాడు. ఇంకంతే, తిరిగి నీ బేబీ నీ చేతుల్లోకి రాడని చెప్పి అపవాది ఇటువంటి ఆలోచనలు నాలో పెడుతూ ఉన్నప్పుడు నేను బోరుమని ఏడుస్తూ ఉన్నాను. అందరూ చెప్తున్నారమ్మా ఇప్పుడే ఆపరేషన్ అయింది, నువ్వు ఏడవకూడదు అని చెప్తా ఉన్నారు. కానీ నా బాధ నేను ఎలా చెప్పగలనండి? నేనేం చేయలేను, నా చేతుల్లో ఏం లేదు, నా బిడ్డ కూడా నా చేతుల్లో లేడు. ప్రవ్వా, ఇంత వాగ్దానాలతో కలిపి నువ్వు ఇచ్చిన బిడ్డ ప్రవ్వా తిరిగి నా చేతుల్లోకి వస్తాడో లేదు నేను చెప్పలేను ప్రవ్వా. బయట ఆ నాయిస్ వింటుంటే, ఆ సౌండ్ వింటా ఉంటే నాకు అర్థం కావట్లేదు నా పరిస్థితి ఏంటో అంటూ నేను అంకిత్ ఇద్దరు కూడా ఏడుస్తూ ఉన్నాం, ఇద్దరు ఏడుస్తున్నాం.
ఆ సమయంలో నాకు జ్ఞాపకం వచ్చింది, ఇది అపవాది యొక్క తంత్రము. ఎందుకంటే ప్రభు నాకు నా బిడ్డ విషయంలో ఇచ్చిన వాగ్దానము, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అనే వాగ్దానం ప్రభు నాకు ఇచ్చాడు. అయితే ఆ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, నువ్వు ఆ వాగ్దానాన్ని పట్టుకో, నేను నీ బిడ్డని నీ దగ్గరికి క్షేమంగా తీసుకొని వస్తానని చెప్పి ఇస్తున్న ఆ మాట నన్ను ఎంతగానో బలపరిచింది. పరిశుద్ధాత్మ దేవుడు మరి నన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఆ సమయంలో నేను చేసింది ఏంటో తెలుసా? యేసు నామంలో నాలో ఈ దుష్ట తలంపు, నాలో ఈ నెగిటివ్ థాట్ని యేసు నామంలో గద్దిస్తున్నాను, నా బిడ్డకు యేసు నామంలో స్వస్థత కలుగునుగాక అని చెప్పి నేను ఇలా చెప్పడం మొదలు పెట్టానండి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో నాకు కాల్ వచ్చింది, బేబీ హార్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, your baby is healthy అని. హల్లెలూయా. మరి సంపూర్తి సాక్ష్యం నేను వాడిని తీసుకొని వచ్చి చెప్తాను. ఎందుకంటే వాడు పుట్టడం పుట్టడమే he came out a fighter, and పుట్టడం పుట్టడమే వాడు యేసయ్య నామంలో ఉన్న శక్తిని రుచి చూస్తూ పుట్టాడు. హల్లెలూయా. అందును బట్టి నా దేవుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను, నా దేవుని ఎంతగానో మహిమపరుస్తున్నాను. ఇది నా జీవితంలో సాక్ష్యం అండి. మీ జీవితంలో యేసయ్య నామమును ఇటువంటి వాటికే కాదు, యేసయ్య నామమును మీ జీవితంలో దేవుని చిత్తము లేకుండా అనుమతించబడిన కొన్నిటిని బట్టి దుష్టుని యొక్క బాణములను అణచివేయడానికి, విరగొట్టడానికి, రోగములను తొలగించడానికి, పాపములను విడిపించడానికి శక్తి కలిగినది. బిగ్గరగా చెప్దామా? శక్తి కలిగినది ఆ యేసయ్య నామంలో ఉన్న శక్తి మనం రుచి చూద్దాం. లేచి నిలబడదాం, మన దేవుని స్తుతించి ఆరాధిద్దామండి.